ఆకునూరు గ్రామంలో పొట్లూరు మురళీకృష్ణ గారి ఆధ్వర్యంలో ఈరోజు నందమూరి తారక రామారావు గారి మెమోరియల్ జూనియర్స్ విభాగానికి పోటీలు నిర్వహించబడుతున్నవి. ఈ పోటీలను ప్రారంభించడానికి పెనమలూరు నియోజకవర్గం ఎమ్మెల్యే గారైనటువంటి బోడ ప్రసాద్ గారు, రాజేంద్ర ఎమ్మెల్సీ రాజేంద్ర ప్రసాద్ గారు విచ్చేస్తున్నారు. ఈ కార్యక్రమానికి రైతు సోదరులందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఓకే, మాట్లాడతాను, మాట్లాడండి. మళ్ళీ ఏ మా- మామూలుగా ప్రైజులు లిస్టులు అని చెప్పండి. ఏ ఏ రోజు ఏ ఏ విభాగాలు.
నందమూరి తారక రామారావు మెమోరియల్ పశు ప్రదర్శనలు కమిటీ సభ్యులు వెలగపూడి సత్యనాగభూషణం గారు, బుడ్డయ్య గారు, గోలి వసంత కుమార్ గారు, వడ్లమూడి త్రినాథ్ గారు, తోటా సీను గారు, వెలగపూడి వెంకన్న గారు, తాతా శ్రీనివా శ్రీనివాస్ గారు, దమ్ము సల్మాన్ రాజు గారు, వెలగంటి సువర్ణరాజు గారు వీరి ఆధ్వర్యంలో ఈ ప్రదర్శనలు నిర్వహించబడుతున్నవి. ఈ కార్యక్రమానికి వెంకటేశ్వర రెడ్డి గారు, శివారెడ్డి గారు సలహాదారులుగా వ్యవహరిస్తున్నారు. ఈ కార్యక్రమానికి ఆర్గనైజర్గా మోవా సుభాష్ చంద్రబోస్ గారు ఈ కార్యక్రమాన్ని ఈ రోజు జరిగే జూనియర్స్ విభాగానికి క్వింటాల బరువు, పది నిమిషముల సమయము, కోర్టు పొడవు మూడు వందల అడుగులు. మొదట బహుమతి ముప్పై ఐదు వేలు, రెండవ బహుమతి ముప్పై వేలు, మూడవ బహుమతి ఇరవై ఐదు వేలు, నాలుగవ బహుమతి ఇరవై వేలు, ఐదవ బహుమతి పద్దెనిమిది వేలు, ఆరవ బహుమతి పదిహేను వేలు, ఏడవ బహుమతి పదివేలు, ఎనిమిదవ బహుమతి ఎనిమిది వేలు, తొమ్మిదవ బహుమతి ఆరు వేలు, పదవ బహుమతి ఐదు వేలు. ఈ రోజు ఈ ప్రైజులు కమిటీ వారు ఏర్పాటు చేసి ఉన్నారు. కావున రైతు సోదరులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. అలాగే రేపు సీనియర్స్ విభాగములకు ప్రదర్శన నిర్వహింపబడును. అలాగే ఎల్లుండి టైరబళ్ళు అంటే ఎ- ఎలాంటి పందాలలో కూడా పాల్గొనకుండా బాడిగలు తోలుకుంటూ ఉండే ఉభయ రాష్ట్రాల్లో ఉన్నటువంటి టైరుబళ్ళు యజమానులందరూ కూడా ఎల్లుండి కార్యక్రమంలో పాల్గొని ఆ కార్యక్రమాన్ని కూడా జయ జయప్రదం చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఈ మూడు రోజులు మన ఛానల్ నుంచి అయితే లైవ్ ఉంటుందండి. తప్పకుండా లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి very very good morning. Hi friends, ఈ మూడు రోజులు మన ఛానల్ నుంచి అయితే లైవ్ ఉంటుంది తమ్ముడు, తప్పకుండా గమనించండి. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు చూడండి, గ్రౌండ్ చూపిస్తాను. అవును బ్రో, కేటగిరీ అండి. జూనియర్స్, న్యూ జూనియర్స్ మొట్టమొదటి రోజు న్యూ జూనియర్స్ విభాగం. రేపు జూనియర్స్ సీనియర్స్ పళ్ళు కలిపినవండి. కోర్టు చూపిస్తాను, కోర్టు చూడండి. ఆకునూరు గ్రామం, శ్రీ పెనమలూరు నియోజకవర్గ ప్రజలు. బ్రదర్, ఇది పోటీ పందెం బ్రదర్, పోటీ కార్యక్రమం, పోటీ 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 పందెం అండి ఇది. ఆకునూరు గ్రామం, ఉయ్యూరు మండలం, కృష్ణా జిల్లాలో జరగనున్న తెలుగు రాష్ట్రాల పోటీ పందెం అండి ఇది. ఈ పోటీ పందానికి కోర్టు మొదటి బహుమతి వచ్చేసరికి ముప్పై ఐదు వేల రూపాయలండి. చూడండి, కోర్టు చూపిస్తున్నాను, ముప్పై ఐదు వేలు మొదటి రోజు న్యూ జూనియర్స్. ఇది పోటీ పందెం అండి. ఇది పోటీ కార్యక్రమం వచ్చేసరికి పది నిమిషాల టైము, కింటన్నర బరువు ఉంటుందండి. మన తగడా బండి మీద వేస్తారు కింటన్నర. మూడు వందల అడుగులు కోర్టు, కోర్టు పొడవు వచ్చేసరికి పది నిమిషాల టైం అండి. మూడు విభాగాల్లో పోటీలు అయితే నిర్వహించడం అయితే జరిగిందండి. న్యూ జూనియర్స్ మరియు రేపు జూనియర్స్ సీనియర్స్ పళ్ళు కలిపినవండి. పదకొండవ తారీఖు టైర్ బండ్లు విభాగం అండి. అంటే ఎక్కడ ఏ భాగంలో పాల్గొనకుండా టైర్ బండితో వ్యవసాయం చేసే ఎడ్లు మరియు వాటికి సపరేట్గా వాటికి టైరు పోటీ పందెం అండి. మూడు విభాగాల్లో అయితే మన.
లైవ్ చూస్తున్నారు ప్రతి ఒక్కరికి వెరీ వెరీ గుడ్ మార్నింగ్. సంక్రాంతి సంబరాలు పురస్కరించుకొని ఆకునూరు గ్రామంలో నందమూరి తారక రామారావు మెమోరియల్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న Bajireddy raithu Channel. మూడు వందల అడుగులండి కోర్టు ఇది. కోర్టు పొడవు వచ్చేసరికి మూడు వందల అడుగులు. పన్నెండు గంటలైతే స్టార్ట్ అవుతుంది పోటీ పందెం అనేది. పన్నెండు గంటలకైతే స్టార్ట్ అవుతుంది. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి very very good morning. Akunuru గ్రామం, ఉయ్యూరు మండలం, కృష్ణా జిల్లాలో జరగనున్న ఒంగోలు జాతి ఎడ్ల పూటీ బల ప్రదర్శన కార్యక్రమాలు. ఆకునూరు గ్రామం బ్రదర్, ఆకునూరు గ్రామం, ఉయ్యూరు మండలం, కృష్ణా జిల్లా, కంకిపాటు రోడ్డు రోడ్లో కాకనూరు హైవే పక్క నుంచి వస్తే ఐడియా ఉంటుంది బ్రదర్. కోర్టు వచ్చేసరికి మూడు వందల అడుగులు. వచ్చిన జతలన్నీ మన ఛానల్ నుంచి అయితే చూపించడం అయితే జరుగుతుంది. చూడండి, మూడు వందల అడుగు కోర్టు పొడవు వచ్చేసరికి అండి. పన్నెండు గంటలకు స్టార్ట్ అవుతుంది పోటీ అనేది. డ్రా తీ డ్రా కూడా మన ఛానల్ నుంచి లైవ్ అయితే ఉంటుందండి. డ్రా తీసిన తదుపరి ఎన్నింటికి పోటీ స్టార్ట్ అవుతుందో వారు కమిటీ సభ్యులు తెలియజేస్తారు. డ్రా మన ఛానల్ నుంచి లైవ్ అయితే ఉంటుందండి. ఈ మూడు రోజులు మన ఛానల్ నుంచి లైవ్ అయితే ఉంటుంది. కోర్టు పొడవు వచ్చేసరికి మూడు వందలు అండి. అవును బ్రదర్, చూడండి, వెనక్కి కోర్టు చూపిస్తున్నాను.
చాలా సుందరంగా ముస్తాబు చేశారు. చూడండి, కోర్టు చాలా సుందరంగా ముస్తాబు చేశారండి. ఫెన్సింగ్ డ్రా రాసిన తర్వాత ఆ డ్రా అయితే మన ఛానల్ నుంచి లైవ్ అయితే పెడతాను. న్యూ జూనియర్స్ బ్రదర్, ఈరోజు న్యూ జూనియర్స్ విభాగం పోటీ పందెం. న్యూ జూనియర్స్ లొకేషన్ కృష్ణా జిల్లా, ఆకునూరు గ్రామం, ఉయ్యూరు మండలం, ఉయ్యూరు మండలం, ఉయ్యూరు. ఓకే ఫ్రెండ్స్, లొకేషన్ వచ్చేసరికి ఉయ్యూరు అండి, ఉయ్యూరు మండలం, కృష్ణా జిల్లా. ఓకే, thank you. చేశానా? ఓకే ఫ్రెండ్స్, లైవ్ డ్రా మన ఛానల్ నుంచి.